ఈ రోజు వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై మంత్రివర్గం చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. త్వరలో అమలు చేయనున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విధి విధానాలపై చర్చించినట్లు సమాచారం. పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆయన తల్లి అంజనాదేవి అస్వస్థతకు గురైందంటూ కుటుంబ సభ్యుల నుంచి ఫోన్ కాల్ వచ్చింది. దీంతో పవన్ సీఎం చంద్రబాబుకు సమాచారం ఇచ్చి హుటాహుటిన కేబినెట్ సమావేశం జరుగుతుండగానే హైదరాబాద్కు బయలుదేరారు.
ఏకంగా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో గీత కార్మికులకి మద్యం షాపుల్లో టెన్ పర్సెంట్ రిజర్వ్ చేశాం. ఇది కాకుండా అర్చకుల జీతాలు పదివేల నుంచి పదహైదు వేలు చేశాం. నాయి బ్రాహ్మణ్ జీతాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు చేశాం. చేనేతలకు జీఎస్టీ ఎత్తివేశాం. రెండు వందల రూపాయలు హ్యాండ్లూమ్కి, అదే మాదిరిగా పవర్ లూమ్స్కి ఐదు వందల రూపాయలు పవర్ సబ్సిడీ కూడా ఇచ్చాం. గృహ నిర్మాణానికి అదనంగా బీసీలకు, అదే మరి ఎస్సీలకు యాభై వేలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాం. ఇమాములకు పదివేలు, మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా ఇచ్చేసాం, పెంచాం, అవి కూడా ఇస్తున్నాం. వెల్ఫేర్ ఎక్కడా నెగ్లెక్ట్.